సీఎం కుర్చీలో కూర్చొని పరిపాలించే హక్కు రేవంత్ కు లేదన్నారు B J P M P DK Aruna. National Herald కేసులో రేవంత్ పాత్ర ఏంటో చెప్పాలన్నారు. గతంలో ఓటుకు నోటు కేసులో జైలుకు పోయి వచ్చాడని, కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకరిని ఒకరు కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు. కాళేశ్వరంపై సీబీఐతో ఎందుకు విచారణ చేయడం లేదన్నారు. తెలంగాణ దివాలా తీసింది, అప్పులు పుట్టడం లేదు అంటూ రేవంత్ రాష్ట్రాన్ని అవమానించారని ఫైర్ అయ్యారు. ఇంత తొందరగా ఫెయిల్ అయిన పార్టీ ఎక్కడా లేదన్నారు. రేవంత్ రెడ్డి సొంత పార్టీలోనే కుంపటి ఎక్కువైందన్న డీకే అరుణ కవిత బీజేపీలోకి వస్తే తీసుకునే ప్రసక్తే లేదన్నారు. దయ్యాలు ఎవరనేది వాళ్లే చెప్పాలన్నారు.
రేవంత్ రెడ్డి గారు ఇప్పటిదాకా అధికారంలో లేనప్పుడు మాట్లాడిన మాటలు ఒకసారి గుర్తు చేసుకుంటే, అధికారంలోకి వచ్చిన వెంబడే మా పార్టీకి అధికారం ఇవ్వండి, మాకు అధికారంలోకి వచ్చిన వెంబడే తెలంగాణను దోచుకున్నటువంటి వాళ్ళకంతా కూడా అవినీతి పరులను అందరినీ కూడా చర్యలు తీసుకుంటాం, వారితో ఆ అవినీతితో ఆ సొమ్మునంతా కక్కిస్తామని మాట మాట్లాడిండ్రు. మరి అప్పుడు సిబిఐని ఏదైతే తెలంగాణలో బ్యాన్ చేసిండో ఎంక్వైరీలు చేయకుండా ఆ సిబిఐని మరి మీరు అధికారంలోకి వచ్చిండ్రు, ఇప్పుడు సిబిఐ విచారణను చేపట్టాలనేటటువంటి లేఖ ఇంతదాకా కేంద్ర ప్రభుత్వానికి ఎందుకు రాయలేదు? సిబిఐ చేత విచారణ చేపించి మరి అవినీతిలో ఎవరికైతే పాత్ర ఉందో వారినంతా కూడా చర్యలు తీసుకునేటటువంటి విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎందుకు చొరవ తీసుకోవడం లేదు? వాళ్ళు అంత దోచిను నేను ఇంత దోచుకుంటా, ఒకరికి మీరు నన్ననండి నేను మిమ్మల్ని అంటా అనే ధోరణితోనే ఇవాళ తెలంగాణను వారు దోచుకున్నారు, ఇప్పుడు మేము దోచుకుంటున్నటువంటి తీరులోనే రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణను దోచుకుంటుంది తప్ప, తెలంగాణలో అనేక హామీలు ఇచ్చి తెలంగాణ ప్రజలకు మోసం చేసి అధికారంలోకి వచ్చి పదహైదు నెలలు గడిచిపోయినప్పటికీ కూడా ఇప్పటిదాకా ప్రజలకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడంలో విఫలమైనరు. ఏదైనా మాట్లాడితే డబ్బులు లేవు, డబ్బులు లేవు, ఎక్కడైనా అప్పులకు పోతే కూడా అప్పులు పుడతలేవు, మనల్ని ఎవరు నమ్ముతలేరు అని తెలంగాణను అవమానపరిచే విధంగా గతంలో ఇటువంటి వ్యాఖ్యలు ఏ ముఖ్యమంత్రి కూడా చేసి ఉండడు ఎక్కడ కూడా. అంత ఘోరమైనటువంటి పరిస్థితిలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని ఏలుతుంటే, అసలు ఈ రాష్ట్రంలో ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చి దివాలా తీసినటువంటి పరిస్థితిలో మేము ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినాం, ఏమీ లేదు ప్రభుత్వంలో అని చెప్పి మాట్లాడుతూ వాళ్ళు వేలాది కోట్లు సంపాదించుకోవడానికి అనేక రకాలుగా పథకాలు రచించి వాటి వల్ల వాళ్ళు దోచుకుంటున్నారు తప్ప ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకోవడంలో కానీ, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడంలో కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఈ ముఖ్యమంత్రి గారికి ఒక రోజు కూడా ఆ కుర్చీ మీద కూర్చొని పరిపాలించినటువంటి అర్హత కొత్త రాష్ట్రం ఏర్పడిన తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ వెళ్ళినప్పుడు కానీ, ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలిస్తున్నప్పుడు కానీ, కేంద్ర ప్రభుత్వం నిష్పక్షపాతంగా ఈ కొత్త రాష్ట్రానికి ప్రజల యొక్క అభివృద్ధి కాంక్షించి ప్రతి గ్రామం అభివృద్ధి చెందాలనే లక్ష్యంతో ఈ ప్రాంతానికి తెలంగాణ రాష్ట్రాన్ని నిధులు ఇస్తుంటే భారతీయ జనతా పార్టీని ఎదుర్కొనే శక్తి లేక, ఈరోజు ప్రజల లోపల పూర్తి విశ్వాసాన్ని కోల్పోయినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రజలలో ఎక్కడ పోయినా, ఏ గ్రామానికి వెళ్ళినా, అరే ఇంత తొందరగా ప్రజల లోపల ఫెయిల్ అయినటువంటి ప్రభుత్వం ఎప్పుడు చూడలేనటువంటి మాటలు మనం వింటాం. దాన్ని జీర్ణించుకోలేక కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో మేం ప్రత్యామ్నాయమని భావించేటటువంటి బీఆర్ఎస్ పార్టీ రెండు కూడా లోపల లోపాయికారి ఒప్పందాలతోన తెలంగాణలో భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున బలం పుంజుకుంటా ఉంది, గ్రామ గ్రామాన ఇంటింటికి భారతీయ జనతా పార్టీ చేరుకుంటోందని జీర్ణించుకోలేనటువంటి రెండు పార్టీలు కలిసి ఆడుతున్నటువంటి నాటకాలు తెలంగాణ ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారని చెప్పి సందర్భం నేను తెలియజేస్తా ఉన్నా.